కర్ణా, ఫంక్షన్ కూడా వస్తావా?
ఏం ఫంక్షనే?
గృహప్రవేశం ఉన్నది.
పప్పు షారు పోయినవానే? పప్పు షారు పోయినవానే? ఇప్పుడే గట్టిగా తిన్ననే, కడుపంతా టైట్ ఉన్నది. నువ్వు పోయిరా పో.
సరే తీ, నేను పోయేస్తా తీ.
మామ, ఫంక్షన్కి వస్తావా?
ఏం ఫంక్షన్ మామా?
మనోంది పెళ్లి ఉన్నది.
5 క్వింటల మటన్ ఉన్నది, క్వింటల్న్నర చికెన్ ఉన్నది, క్వింటల్ చేపలు ఉన్నాయి, బోటి ఉన్నది, తలకాయ ఉన్నది. ఇక నీకు ఏం కావాలి ఎత్తున్నారు రాడు.
అరే మామా, ఇప్పటికే లేట్ అయింది, జల్ది పోదాం నడువురి, జల్ది పోదాం నడువురి.
ఎవడు రాయుడు? పప్పు చారు అంటే ఇప్పుడే తిన్నా అన్నాడు. చికెన్ మటన్ అనగానే ఎగవాడు ఉరుకుతాండు. చికెన్ మటన్ అనగానే ఎగవాడు ఉరుకుతాండు.